Hello people, welcome to Pravali kitchen and vlogs. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్టీగా, ఈజీగా అండ్ ఇన్స్టాంట్గా అయిపోయే సగ్గుబియ్యం బోండాలు రెసిపీని చూసేద్దాం. ఫస్ట్ అయితే దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులో స్మా వన్ స్మాల్ కప్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. అలాగే ఫోర్ టు సిక్స్ గ్లాసెస్ వరకు వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మజ్జిగ చిలికినట్లు చిలకాలి. తర్వాత అందులోనే వన్ స్మాల్ కప్ వరకు నీట్గా వాష్ చేసుకున్న సగ్గుబియ్యం యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం యాడ్ చేసేసుకొని ఒకసారి స్పూన్తో ఇలా మిక్స్ చేసేసుకొని ఒక టూ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు టూ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు తీసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకుని అలాగే మళ్ళీ దాంట్లో వాటర్ పోసేసి పక్కన పెట్టేసుకుని నానబెట్టేసుకోవాలి. ఒక టూ అవర్స్ తర్వాత మనం ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యంని తీసుకుని చూద్దాము. చూడండి మెత్తగా ఎలా స్మాష్ అయిపోతున్నాయో. ఇలా అయితేనే సగ్గుబియ్యం బాగా నానిపోయినట్లు. ఇప్పుడు ఇదే బౌల్లోకి ఒక టూ కప్స్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు యాడ్ చేసేసుకోవాలి. వీటితో పాటుగా వన్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. వీటితో పాటుగా ఒక చిటికెడు సోడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆయిల్ని హీట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇలా ఒక చిన్న పిండి ముద్దను వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో టెస్ట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిగిలినవన్నీ కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా ఆయిల్లోకి వదిలేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి చాలా స్లోగా ఆయిల్లోకి వదులుకోవాలి, లేకుంటే ఆయిల్ మీద పడుతుంది. ఈ ప్రాసెస్లోనే మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న ఉండలుగా ఆయిల్లోకి వదిలేసుకోవాలి. ఆయిల్లో వేయంగానే గరిటెతో కదిలించకూడదు. ఒక వన్ మినిట్ అలా ఉంచి తర్వాత కదిలించుకోవాలి, లేకపోతే పిండి మొత్తం గరిటెకి అంటుకుంటుంది కాబట్టి.
ఒక వన్ మినిట్ తర్వాత ఈ విధంగా గరిటెతో టర్న్ చేస్తూ ఉండండి. క్రిస్పీగా తినాలి అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ ఫ్రై చేసుకోవాలి. లేకుండా మెత్తగా తినాలి అనుకునే వాళ్ళు జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఇలా ఆయిల్ వడకట్టే జాలీతో తీసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ పునుగుల్లో ఆయిల్ ఎక్కువగా ఉంటుందని చెప్పి టిష్యూ పేపర్స్ని యూజ్ చేస్తాను. ఈ విధంగా మిగిలినవన్నీ కూడా ఇలా వడకట్టే జాలీతో తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఫైనల్లీ సూపర్ టేస్టీగా ఉండే సగ్గుబియ్యం బొండాలు అయితే రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. వీటిని రెడ్ చట్నీతో పాటు పెట్టుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.